ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, నేను వారిని అడుగుతుంది ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది ముందు కార్మికులకి ఉపాధి అవకాశాలు ఇవ్వా, మీరు వచ్చాక ఇచ్చారా? రెండో ప్రశ్న, మీరు మీ హయాంలో ఇన్ని ఆరోపణలు వచ్చినటువంటి అనేకమైన ఆరోపణలు, ఏది కాకినాడ యాంకరైజ్ పోర్ట్ కి ఒక మాఫియా అడ్డాగా మారుస్తానని వచ్చిన ఆరోపణలు స్వతంత్ర భారతదేశంలో ఎప్పుడన్నా సరే ఇన్ని ఆరోపణలు వచ్చాయా? అనేక ప్రభుత్వాలు నడిచి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నడిచి, టీడీపీ ప్రభుత్వం నడిచి, మీ ప్రభుత్వ హయాంలోనే ఎందుకన్ని ఆరోపణలు వచ్చాయి? మూడో ప్రశ్న, అన్ని ఆరోపణలు వస్తుంటే మీరేదో రాబిన్ హుడ్ లాగా అందరినీ కాపాడేస్తాను, అందరికీ ఉపాధి కల్పిస్తాను అని సదుద్దేశంతో మీరుంటే ఆ యొక్క ఆరోపణల్ని నివృత్తి చేయడానికి మీరు తీసుకున్న చర్యలు ఏంటి? మీరు ఎప్పుడన్నా సరే అఖిల పక్షాన్ని కానీ, లేకపోతే వ్యవసాయ శాస్త్రవేత్తలు కానీ, లేకపోతే వ్యవసాయ రంగంలో నిపుణులు కానీ వాళ్ళు ఎవరన్నా ఒక బృందంగా కోర్టుకు ఆహ్వానించారా? లేకపోతే వచ్చిన వాళ్ళు మీరు తరిమి తరిమి కొట్టారా? ఏం చేశారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు? మీరు నివృత్తి చేయటానికి మీరు చేసింది ఏంటి? అఖిల పక్షాన్ని తరిమి తరిమి కొట్టలేదా? ఏం చేశారు మీరు? నాలుగో ప్రశ్న, ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేయటానికి ఎక్స్పోర్టర్ని ఎవరు నిర్వహించరు. కాకపోతే మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఇరవై ఎనిమిది జూన్ తనిఖీలు చేస్తే రాష్ట్ర మంత్రివర్యులు ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదయ్యాయో ఆ ఎఫ్ఐఆర్లు ఎక్స్పోర్టర్ల యొక్క గోడౌన్లో లభ్యమైనటువంటి పీడిఎస్ బియ్యం అవునా కాదా? మీరు సమాధానం చెప్పాలి. ఏ రకంగా ఎక్స్పోర్టర్లు అగర్వాల్ కావచ్చు, స్టోరేజ్ ఎక్స్ప్రెస్ జెట్ కావచ్చు, ఆ ఎఫ్ఐఆర్ చూస్తే మీకు అర్థమవుతుంది. అన్ని పీడిఎస్ వేల టన్నుల పీడిఎస్ ఎందుకుంది? ఎక్స్పోర్టర్లు పీడిఎస్ ఎగుమతి చేస్తుంటే దాని మీద కేసులు పెట్టి విచారించడం తప్ప వాళ్ళని ప్రోత్సహించింది ఎవరు? ఇప్పటి వరకు మీ ప్రభుత్వ హయాంలో ఎందుకు అటువంటి బయట పెట్టలేదు? ఆ ఎక్స్పోర్టర్ని ప్రోత్సహించింది ఎవరు? ఆ పీడిఎస్ బియ్యాన్ని ఎగుమతి చేయమని చెప్పింది ఎవరు? మీరు వ్యాపారం లీగల్ గా చేయండి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, అంతేగాని మీరు ఇల్లీగల్ గా పేదల బియ్యాన్ని తరలించేటానికి ఇది వేదిక వాడుకొని పనిచేస్తున్న ఎక్స్పోర్టర్లను కూడా పాడు చేసి వాళ్ళతో పాటు ఆ బియ్యంతో పాటు పీడిఎస్ బియ్యం కూడా కలిపేసి ఆ ఎక్స్పోర్టర్ని నాశనం చేసి తద్వారా ఇక్కడ ఎగుమతులకి గండి కొడుతున్న పాపం మీది కాదని నేను అడుగుతున్నాను.
రైట్.
ఎందుకు ఆ ఎక్స్పోర్టర్లు మీరు ప్రోత్సహించారు ఇంతకాలం ఐదేళ్ల పాటు? ఎందుకు మీ ప్రభుత్వ హయాంలో ఎక్స్పోర్టర్ని ఎక్స్పోర్ట్ చేయలేదు? ఎందుకు మీరు నాకు చెప్పలేదు తప్పు ఇది చేయొద్దని ఎందుకు చెప్పలేదు? ఇది చేస్తే వాళ్ళ ఉపాధి పోతే రేపు ప్రభుత్వం ఉంటుంది, పోతే రేపు ప్రభుత్వం పోయినప్పుడు మాత్రం ఆ యొక్క వేల వేలాది కార్మికుల జీవితాలు పోతాయండి. ఎక్స్పోర్ట్లు మీరు చేయొద్దని ఎందుకు చెప్పలేదు? ఎందుకు ప్రోత్సహించారు? మరొకటి, వారి యొక్క ప్రెస్ మీట్ చూస్తుంటే స్పష్టంగా అర్థమవుతుంది ఏంటి, ఈయన ఒకసారి రేషన్ బియ్యం మాఫియా లేదంటారు, ఒకసారి రేషన్ బియ్యం మాఫియా ఉందంటారు, ఇంకోసారి దమ్ముంటే రాష్ట్ర ప్రభుత్వం చేసి వెళ్ళి పట్టుకోండి అంటారు, ఎక్కడ తప్పు ఉందో మీకు తెలుసు అంటారు, నాకు తెలుసు అంటారు. అనేకమైనటువంటి కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఉన్నాయి ప్రెస్ మీట్ లో. తప్పనిసరిగా వీళ్ళని అరెస్ట్ చేసి మీరు నార్కో టెస్ట్ లేదా లై డిటెక్టర్లు పెడితే గానీ మొత్తం వ్యవస్థ అంతా గుట్టు విప్ప విప్పే అవకాశం లేదు.
అవునండి, ఏం అక్కర్లేదండి, ఏం అక్కర్లా రవికిరణ్ గారు, రవికిరణ్.
ఎస్ఐటి అధికారులు, సిట్ అధికారులు కూడా దాని మీద దృష్టి పెట్టండి.